నమస్కారం అండి. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఎందుకంటే ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలందరూ చదువు మీద ధ్యాస అనేది ఉండటం లేదు. తల్లిదండ్రులు స్కూల్కి అయితే పంపిస్తున్నారు. ఆ స్కూల్లో చదువు ఓన్లీ చదువు చెప్తారు. కానీ హోంవర్క్ ఇచ్చినప్పుడు, డైరీ వర్క్స్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా అవి తల్లిదండ్రులు చేపించాలి, లేదా ఒక ట్యూషన్కి పంపించాలి. అక్కడ కూడా వాళ్ళు సరిగ్గా చదువుతున్నారా లేదా అనేది కూడా పర్టికులర్గా శ్రద్ధ తీసుకోవాలి. అసలు ఏం చదువుతున్నారు, ఏమి ఇచ్చారని చిన్నప్పటి నుంచి మీరు ఎవ్వరు పట్టించుకోకుండా సడన్గా వాళ్ళు దాని మీద వాళ్ళకి సరిగ్గా దానికి చెప్పేవాళ్ళు లేక, క్లారిటీ లేక, సహనంతో వాళ్ళు ఏదైనా డౌట్ అడిగితే పిల్లలు పిల్లల స్కూల్లో వాళ్ళకి ఆ టైంలో మరి వాళ్ళు కసురుకోవటం వల్ల పిల్లలకి ఆ క్లారిఫికేషన్ రా రాకుండా చాలా సఫర్ అవుతున్నారు. చాలామంది పిల్లలు స్కూల్లో చిన్న చిన్న యూనిట్ టెస్టులు కూడా ఎఫ్ఏ వన్లకి, ఎస్ఏ వన్లు కూడా చాలామంది మాస్ కాపీయింగ్ కొడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి చదువు చదువు అనేది తెలుగు రాయడం రాదు, హిందీ రాయడం రాదు, ఆఖరికి వాళ్ళు చదివే ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్ మాట్ ఇంగ్లీష్ మాట్లాడటం రాదు, ఇంగ్లీష్ గ్రామర్ అంటే ఏంటి తెలియదు. టేబుల్స్ అయితే కంటిన్యూగా అడిగితే చెప్తారు కానీ అక్కడక్కడ అడిగితే మాత్రం చెప్పరు. దీనివల్ల పిల్లలు రాను రాను శ్రద్ధ ఉండదు. అందుకోసమే వాళ్ళు గేమ్స్కి ఎడిక్ట్ అవ్వటము, లేకపోతే తల్లిదండ్రులు చెప్పి చెప్పిన మాట వినకపోవటము, చదువంటే హేట్ అవ్వటం జరుగుతుంది. ఇలా చదువంటే హేట్ అయితే ఒకనొక సందర్భంలో వచ్చేసరికి చాలా వరకు వాళ్ళు బాధపడతారు. టెన్త్ క్లాస్కి వచ్చేసరికి ఇప్పుడు విచిత్రంగా ఏమనుకుంటున్నారంటే కరోనా వస్తే బాగుండు, మళ్ళీ ఎక్స్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ పోతే బాగుండు అని అనుకుంటున్నారు. ఎందుకు అంత భయపడుతున్నారో తెలియట్లేదు. ఇప్పుడు అప్పట్లో చూసుకుంటే ఇప్పుడు సిలబస్ కూడా చాలా తక్కువే. కానీ పిల్లలకి బాధ్యతగా తల్లిదండ్రుల్లో ఒకళ్ళు కంపల్సరీగా వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ స్నేహితులు ఎవరు, వాళ్ళు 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 ఎలా బిహేవ్ చేస్తున్నారో గమనించుకోకపోతే మీ పిల్లలు చాలా పాడైపోతారు. ఎందుకంటే ఇప్పుడు గంజాయి అని, గేమ్స్ అని, స్కూల్లో బ్యాచ్లని తయారయ్యారు. చిన్నపిల్లలే బ్యాచ్లు మొదలుపెట్టారు. సేమ్ టీచర్స్ని ఎదిరించడం మొదలుపెట్టారు. పోనీ పేరెంట్స్కి చెప్తే మా పిల్లలు మాకు ఒక్కగానొక్క పిల్లలు, ఇద్దరు పిల్లలు, వాడేదాన్ని చేసుకుంటాడు అని టీచర్స్ని ఎదిరించటం తయారయ్యారు. ఇలా అయితే ఎలా? పిల్లల్ని సిక్స్ నుంచి ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు చక్కగా చెప్తే వింటారు, అర్థం చేసుకోగలుగుతారు. వాళ్ళతో ప్రేమగా ఉండి వాళ్ళకి మంచిగా ఎవరో ఒకళ్ళు ప్రేమతో వాళ్ళకి చదువు చెప్తే వాళ్ళకి కంపల్సరిగా అది మంచిగా బ్రెయిన్కి ఎక్కుతూ ఉంటుంది. వాళ్ళకి మంచిగా చదివిపించి సరదా సరదాగా ఉంటే చదివిపిస్తే మంచిగా బాగుంటుందండి. దయచేసి పిల్లల్ని నెగ్లెక్ట్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇప్పుడున్న జన్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో గంజాయి అనేది తిరుగుతుంది, చెడు స్నేహాలని అవుతుంది. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా పుష్ప టూ నుండి చిన్నపిల్లలు ఎక్కువ పుష్ప టూనే ఇష్టపడతారు. ఎందుకంటే అందులో ఏముండదు. మరి గేమ్ చేంజర్ సినిమాలో కలెక్టర్ అవ్వాలి అంటే అంత కష్టపడి చదవాలా అనే థాట్లో కూడా చాలామంది పిల్లలు సఫర్ అయ్యి థింకింగ్ కూడా ఉండొచ్చు. ప్లీజ్ ఏ తల్లిదండ్రులు అయితే ఉంటారో వాళ్ళు కంపల్సరిగా ఇద్దరిట్లో ఒకళ్ళు మాత్రం పిల్లల్ని ఒక త్రీ అవర్స్ అయినా డైలీ త్రీ అవర్స్ చదివిపించండి. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.